అంటే మూవీలో తక్కువ అంటే ఏం లేదండి, ఒక ఫ్యాన్ గా చెప్తున్నా. నార్మల్లీ అంటే మా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు. అంటే ఒక లవ్ స్టోరీ కానీ ఒక కామెడీ కానీ అన్ని ఫైట్స్ ఇట్లా అట్లా అట్లా అయిపోయినాయి అనమాట. అంత అదే బట్ సినిమా ఓవరాల్ బాగుంది.
డైరెక్షన్ ఫాల్ట్ అనిపించిందా?
ఏంటంటే యా ఒక ఫ్యాన్ గా సినిమా బాగుంది, నాకు నచ్చింది. బట్ మా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు అంతే. సినిమా అయితే సూపర్, సినిమా బాగుంది. బట్ మేము ఇంకా మోర్ ఎక్స్పెక్ట్ చేసాం అనమాట. యా ఫ్యాన్స్ అయితే ఎంజాయ్ చేస్తారండి, ఎందుకంటే మేము నమ్మిన వాళ్ళం గొప్పవాళ్ళు కదా, మేము నమ్మిన వాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి మేము ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాం. ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసే కంటెంట్ అయితే లేదు. బట్ మేము ఇంకా మోర్ ఎక్స్పెక్ట్ చేసాం అనమాట. అంటే మా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు, డిసప్పాయింట్ అయితే లేదు. ఏంటంటే ఓజీకి ర్యాంప్ పాడించేస్తాం. హరిహర వీరమల్లు కాదు, రాబోయే కాలంలో ఓజీ వస్తుంది, కొత్త సింపేస్తాం అంతే. ఒక్కొక్కడికి రికార్డ్స్ మోగిపోతాయి. ఈ హరిహర వీరమల్లు అనేది మాకు డిసప్పాయింట్ అయింది. బట్ ఓజీ మాత్రం వాళ్ళకి కాకూడదు, కొత్త సింపేస్తాం ఒక్కొక్కరికి.
ఏం తగ్గిందన్న?
ఏంటంటే.